కొంతమంది మీరు ఏ బ్రాండ్ ఓట్స్ వాడతారని అడిగారండి. నేను సఫోలా బ్రాండ్ ఓట్స్ అయితే వాడతాను. ఇక్కడ 1 కేజీ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. నా ఓట్స్ అయిపోయాయి. ఇంకా ఓపెన్ చేసి అయితే కంటైనర్లో వేసేసుకున్నానండి ఈ ఓట్స్ కూడా. మ్యాక్సిమం నేను ఓట్స్కి సంబంధించిన బ్రేక్ఫాస్టే చేసుకుంటూ ఉంటాను కదా డైలీ. ఆ తర్వాత ఇక్కడ నట్స్ అన్నీ కూడా నానబెట్టుకుంటున్నానండి, గుర్తుంచుకొని మర్చిపోకుండా. ఆ బాదాం అయితే పీల్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను.
హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఏం సంగతులు, ఏం నడుస్తుంది? ఎవరైనా కొత్తగా వెయిట్ లాస్ స్టార్ట్ చేశారా? స్టార్ట్ చేస్తే ఎలా నడుస్తుంది? కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక లేచేసి పనులన్నీ అయిపోయాయి. బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, పనులన్నీ అయిపోయాయి. ఇంకా స్నానాలు పూజలు అన్నీ అయిపోయాయి. టైలర్ దగ్గరికి వెళ్ళాను మొన్న, కానీ ఆ అమ్మాయి లేదండి ఆ రోజు. ఇప్పుడే వెళ్ళి బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చి ఇంటికి వచ్చాను. నా స్టైల్లో చిక్కుడుకాయ పచ్చడి పెట్టాలనుకుంటున్నాను. ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న చిక్కుడుకాయలు తీసుకొచ్చాను, అయితే అవి కొంచెం గింజకాయలు అనమాట, బాగున్నాయి. అయితే కొన్ని కాయలు, ఒక పావు కేజీ కాయలు ఉంటాయేమో, వాటిని పచ్చడి పెడదామని అయితే అనుకుంటున్నాను. ఒక రెసిపీ మీకు కూడా చూపిస్తాను, మీలో ఎవరికైనా కావాలనుకుంటే పెట్టుకోండి మీరు కూడా. చిక్కుడుకాయలను తీసుకొని వాటిని కడిగి ఆరపెట్టుకోవాలి. తడిపోయిన తర్వాత చక్కగా ఇలా తుంచుకొని తడి లేకుండా చూసుకోవాలండి. ఇలా గింజలు ఉన్న కాయలు అయితే పచ్చడి అయితే బాగుంటాయి. ఎక్కువ ఏం చేయట్లేదండి, చెప్పాను కదా పావు కిలో ఉంటాయి అంతే. ఇలా ఆయిల్ పెట్టేసుకుని అయితే నూనె వేడైపోయింది కదా, చక్కగా ఇప్పుడు ఇందులో వేయించుకుందాము కాయలు అన్నీ కూడా. ఎక్కువ కాయలు ఉన్నాయనుకోండి రెండు రెండు సార్లు వేయించుకోండి, తక్కువ ఉంటే ఒకేసారి వేసుకొని వేయించేసుకోవచ్చు. కాయలు మరీ వేగేంత వరకు కాకుండా మధ్యస్థంగా వేయించుకుంటే సరిపోతుంది. కొన్ని కాయలే కాబట్టి నేను ఒకేసారి అయితే వేసేసాను ఇవి. మరీ ఎర్రగా వేగితే అండి పచ్చళ్ళలో గట్టిగా ఉంటాయి కాబట్టి మరీ ఎర్రగా అవసరం లేదు. కొంచెం మనకి ముట్టుకుంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి కదా, అంతవరకు వేగితే సరిపోతుంది. చక్కగా వేగిపోయాయి. ఈ లెవెల్లో వేగితే సరిపోతుందండి మనకి, మరీ వేగక్కర్లేదు. చక్కగా ఇలా కలర్ చేంజ్ అయిపోయి పచ్చిగా ఏం లేవు, లైట్గా బ్రౌనిష్ కలర్ అన్నమాట. ఇలా వేగితేనే పచ్చడి బాగుంటుంది. లేకపోతే ఏమవుతుందంటే కొంచెం పచ్చిదనం ఉన్నా మనకి బయట పెట్టుకుంటే బూజు వచ్చేస్తుంది తొందరగా. ఇక ఆల్మోస్ట్ ఒక 5 నిమిషాలు వేపేసుకొని తీసేసుకుందాము. అవి వేగుతూ ఉంటాయి. ఈ లోపు మనం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేయించుకున్నాను, చల్లారినాయి. ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకుందాం. చక్కగా ఇలా ఫైన్ పౌడర్ అయితే చేసి రెడీగా పెట్టేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా కచ్చాపచ్చాగా దంచేసి అయితే పెట్టేసుకున్నాను.
ఇదిగోండి, ఇక మనం చక్కగా ఇప్పుడు వీటిని అయితే బయటికి తీసేద్దాము. ఆయిల్ వదిలేసాయి. చక్కగా ఇలా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి సరిపోను కారం అందాజాగానే యాడ్ చేస్తున్నాను. నేనేమి కొలతలు ఏమి చెప్పట్లేదండి. టేస్ట్కి సరిపోను కారం, అలాగే ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఉప్పు తొందరగా మనకి కసమైపోతుంది కాబట్టి ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు. అది కారం 1 టేబుల్ స్పూన్ వేసామంటే ఉప్పు తక్కువగానే వేసుకోవాలి. అలాగే చిటికెడు అంటే చిటికెడు పసుపు, అలాగే కొంచెం మెంతులు ఆవాలు పౌడర్, చింతపండు గుజ్జు. పులుపుతనం కోసం చింతపండు గుజ్జు అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మీరు నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. పచ్చడి చల్లారిన తర్వాత నేనైతే ఇక్కడ ఉడికించి చింతపండు గుజ్జు పెట్టేసుకుంటానండి. నేను ఎప్పుడంటే అప్పుడు ఈజీగా ఉంటుంది, వాడుకోవచ్చు. చక్కగా మనం దంచేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, అవైతే యాడ్ చేసేసాను. ఇప్పుడు దీని అంతటిని చక్కగా చేత్తో కలుపుకుందాము. వావ్, భలే రెడ్గా ఎమ్మిగా కనిపిస్తుంది కదా పచ్చడి అయితే. ఎలా ఉంటుందో అండి, తినేటప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. ఒక 2 రోజులు చక్కగా ఊరిన తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత ఉప్పు అది సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఎక్కువ కలిపేసామనుకోండి మళ్ళీ మనకి కసమైపోతుంది కదా, అందుకని చెప్పేసి. వావ్,
ఏదైనా పచ్చడి పెట్టుకున్నప్పుడు దాన్ని నిల్వ చేసుకోవడానికి జాడీలు చాలా బెస్ట్ అండి. ఆ తర్వాత సెకండ్ ఆప్షన్ వచ్చేసి మనకి గాజు సీసాలో స్టోర్ చేసుకోండి వీలైనంత వరకు. ప్లాస్టిక్స్ వాటిలో అంత మంచిది కాదు. వీలైనంత వరకు గాజు సీసాలే వినియోగించుకోండి, చాలా మంచిది.
ఇందాక మనం వేపు పెట్టుకున్నాం కదా, గాజు సీసాలో స్టోర్ చేసుకున్న తర్వాత పచ్చడిని ఆయిల్ అయితే ఇందులోకి వంపేసుకుందాము. ఇంకా మనం ఎక్స్ట్రాగా ఆయిల్ ఏం కలపలేదు ఇందులో. ఆ మిగిలిన ఆయిల్ ఇందులోకి వేసేసాను. చక్కగా మూత పెట్టేసేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి అలా ఒక 2 రోజులు బయట ఉంచి అప్పుడు టేస్ట్ చెక్ చేసుకోవచ్చు. కావాలంటే వెంటనే కూడా తినొచ్చు. పెట్టుకున్న రోజు సాయంకాలం నుంచే మనం ఈ పచ్చడి తినేయచ్చు. చక్కగా మూత పెట్టేసేసి మనం ఒక 2 డేస్ బయట పెట్టేద్దాం. తర్వాత మీకు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. ఓకే, అంతే అండి, చాలా ఈజీ. చిక్కుడుకాయ పచ్చడి పెట్టుకోవడం చాలా అంటే చాలా ఈజీ. ఏదైనా ఒక ఫ్రూట్ని తినొచ్చు అనమాట. ఏ టైంలో అంటే 11 ఆ టైంలో చక్కగా ఈ ఫ్రూట్ని ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఇదైనా తినొచ్చు, లేకపోతే వేరే ఏ ఫ్రూట్ అయినా. ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి వాటర్ మిలాన్ అని అన్నీ దొరుకుతాయి కాబట్టి మీరు ఏ ఫ్రూట్ అయినా ఎంజాయ్ చేయొచ్చు. మీకు నచ్చింది లిమిట్గా తింటే ఏ ప్రాబ్లం లేదు, ఫ్రూట్స్ అయినా ఏదైనా కానీ. వచ్చేసి 11:15 అయింది. ఆరెంజ్ తింటున్నాను. ఈ టైంలో ఒక గ్లాస్ మజ్జిగ తాగొచ్చు, లేదు అంటే సబ్జా గింజల వాటర్ తాగొచ్చు, లేదా చియా సీడ్స్ నానబెట్టుకొని ఆ వాటర్ కూడా తాగొచ్చు, లేదా వాటర్ మిలాన్ ఒక బౌల్ తినొచ్చు, లేకపోతే కర్బూజా దొరుకుతుంది ఇప్పుడు, అదొక బౌల్ తినొచ్చు. మళ్ళీ ఆల్టర్నేట్ ఎత్తుక్కోవాలి కానీ జంక్ ఫుడ్ వైపు మనం వెళ్ళకూడదు, అంతే. వెయిట్ లాస్లో ఉన్నప్పుడు అంటే డైట్ చేస్తున్నప్పుడు.
ఎప్పుడైనా మనం ఏదైనా పచ్చడి కలిపామనుకోండి, అంటే పచ్చడి పెట్టామనుకోండి, చిక్కుడుకాయ లేకపోతే ఉసిరికాయ అలా పచ్చడి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఆ పచ్చడి కలిపిన గిన్నెలో ఒక ముద్ద అన్నం వేసుకొని తింటే ఉంటుంది, ఆహాహాహా అద్భుతం అని చెప్పొచ్చు. నేను చిక్కుడుకాయ పచ్చడి పెట్టాను కదా ఈరోజు, ఇంకా అందులో అయితే రైస్ కలుపుకుంటున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దామని. వావ్, భలే కలర్ఫుల్గా కనిపిస్తుందండి. నా పచ్చడి ఫస్ట్ ముద్ద అయితే మీకే పెడుతున్నాను, ఎలా ఉందో చెప్పండి.